అందరికీ నమస్కారం. నేను మీ Anupama. ఇక APJ Abdul Kalam గారు చెప్పినటువంటి కొన్ని మోటివేషనల్ స్పీచెస్ ఇవన్నీ కూడా పిల్లలకు చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక సేకరణతో పాటు మొక్కై వంగనిది మానై వంగుతుందా చెప్పండి? చిన్నప్పటి నుంచే ఏ రీతిగా పెరగాలో ముందు తల్లి అన్నీ కూడా తెలిసి ఉండాలి. తండ్రి కేవలం సంపాదన గురించి బయటకు వెళ్ళినప్పటికీ తల్లి ప్రధాన గురువు, అంటే ప్రథమ గురువు. దైవం కన్నా కూడా తల్లికే మొదటి స్థానం ఇచ్చారు. మొదట తల్లికి, రెండవ స్థానం తండ్రికి, మూడవ స్థానం గురువుకి, ఆ తర్వాతే నాలుగవ స్థానం దైవానికి ఆపాదించారు పెద్దలు. కాబట్టి ఇంట్లో ఉండేటటువంటి తల్లులు అందరూ కూడా పిల్లలకు చాలా చక్కగా క్రమశిక్షణ నేర్పించాలి. ముందు ఎలా ఆధ్యాత్మికంగా అసలు క్రమబద్ధీకరణగా ఎలా ఉండాలి, ఆధ్యాత్మికంగా ఎలా ఉండాలి, ఇవన్నీ తర్వాత ఏదన్నా ప్రత్యేకంగా ఎలా చేయాలి, ఏం చేయాలి, అసలు ఏం చేస్తే ప్రత్యేకంగా గుర్తింపబడతారు, ఇవన్నీ కూడా పరిస్థితులు వ్యతిరేకించినప్పుడు ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా పిల్లలకు నేర్పిస్తూ ఉండాలి. పిల్లలకు విలువలతో కూడినటువంటి పెంపకాన్ని పెంపొందించాలి. అంతేకాని అమ్మయ్య మా వాడికి 10 కోట్ల ఆస్తి ఇచ్చేసామండి, ఇక వాడికి ఏ లోటు లేదంటే ఏ కారణం చేతన్నా మీరు ఇచ్చిన కోట్లు దొంగలు కాజేయవచ్చు, ఏదన్నా జరిగిపోవచ్చు మధ్యలో. కాకపోతే విద్య, వినయము, సంస్కారము ఇటువంటివి మాత్రం, విలువలు ఇటువంటివి మాత్రము నశించవు. లక్ష్మి పంచే కొద్దీ క్షయమైపోతుంది అనుకోకండి. లక్ష్మిని పంచుతూ ఉంటే రెట్టింపు వస్తూ ఉంటుంది. అలాగే డబ్బు కన్నా ముందు విలువలు, అలాగే మంచి ప్రవర్తన, ఆధ్యాత్మిక చింతన, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, పరిస్థితులు వ్యతిరేకించినప్పుడు మన చేయి దాటినప్పుడు ఏం చేయాలి, ఇవన్నీ కూడా పిల్లలకు నేర్పిస్తూ ఉండాలి. ఏది ముఖ్యం అనేటటువంటి ఒక అంశానికి వచ్చినట్లయితే చదువు కన్నా కూడా సంస్కారం ముఖ్యము. కొంతమంది చాలా చదువుకుంటూ ఉంటారు, పక్క వాళ్ళకి ఎలా విలువ ఇవ్వాలో తెలీదు. ఇటువంటి చదువు దేనికి పనికొచ్చింది? అందుకనే చదువు కన్నా సంస్కారం చాలా ముఖ్యము. అలాగే విద్య కన్నా వినయం ముఖ్యము. కొంతమంది ఏమీ చదువుకోరు, కానీ చాలా వినయంగా మర్యాద ఇస్తూ ఉంటారు పక్క వారికి. అలా ఉన్న వారికే విలువ ఎక్కువ. విద్య కన్నా కూడా వినయం చాలా ముఖ్యమైనది. ఇక జాతి కన్నా కూడా నీతి ముఖ్యము. ఎవరిని ఈ ప్రశ్న వేయకండి, మీది ఏ కులము ఏ జాతి అని మాత్రం అడగకండి. ఎందుకంటే జాతి కన్నా కూడా నీతి చాలా ముఖ్యమైనది. అలాగే మతం కన్నా కూడా మీరు ఏ మతం అని కూడా అడగకూడదు. మీది ఏ మతము, మీది ఏ కులము, ఇవన్నీ మనకెందుకు? మతం కన్నా కూడా మానవత్వం ముఖ్యము. ఇవన్నీ కూడా పిల్లలకు నేర్పిస్తూ ఉండండి. అలాగే కులం కన్నా కూడా గుణం ముఖ్యము. గుణము మంచి గుణం ఉండాలి. ఒకళ్ళు బాధపడుతూ ఉంటే మనకెందుకులే, మన దాకా రాలేదు కదా అని అలా ఉండకూడదు. ఎలా అయితే క్వాంటిటీ కన్నా క్వాలిటీ ముఖ్యం అనుకుంటామో, ఎంత ఉంది అన్నదానికన్నా కూడా ఎంత బాగా ఉంది అన్నదే ముఖ్యం ఇక్కడ. ఇక ప్యాషన్ కన్నా కంపాషన్ ముఖ్యము. అంటే కోరిక కన్నా కంపాషన్, అంటే శక్తి సామర్థ్యం ఉండగలగాలి. అలాగే ప్యాషన్ కన్నా కంపాషన్ ముఖ్యం, క్వాంటిటీ కన్నా క్వాలిటీ ముఖ్యం, అలాగే హిస్టరీ కన్నా హ్యుమానిటీ ముఖ్యము. కొంతమంది హిస్టరీ రికార్డ్ బద్దలు కొడుతూ ఉంటారు, తీరా నిజ జీవితంలో వారి ఇంటికి వెళ్తే మాత్రం హ్యుమానిటీ ఉండదు. ఇలా ఉండకూడదనమాట. మరి కంప్యూటర్ కన్నా క్యారెక్టర్ ముఖ్యం. ఎప్పుడు కంప్యూటర్లో అన్ని తెలుసుకోవడమే కాదు, కాస్త క్యారెక్టర్ ని డెవలప్ చేసుకోవాలి. అలాగే మనీ కన్నా మోరల్స్ ముఖ్యము. మనీ అవసరానికే తప్ప మన విలువలను శాసించకూడదు. మనీని మనం క్రియేట్ చేసాం కానీ మనీ మనల్ని ఏం క్రియేట్ చేయలేదు. కాబట్టి ఈ దేనికి ఎంత విలువ ఇవ్వాలో అంతే ఇవ్వండి, అంతకన్నా ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు అని తెలియజేసుకుంటూ స్వస్తి.